హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs మళ్ళీ ఒక రెసిపీతో మేము ముందుకు వచ్చా అండి. కారపూస అండి. మొత్తం ఏంటి అంటే నేను బియ్యం పిండితో మాత్రమే చేస్తా అండి. వేరే ఏమి మినపప్పు కానీ శనగపప్పు కానీ నేను దాంట్లో ఏమీ కలపట్లేదండి. బియ్యం పిండితో అప్పటికప్పుడు మనం చేసుకోవడానికి నిల్వ కూడా ఉంటాయండి చాలా డేస్ కూడా. నాకు ఎక్కువ బియ్యం పిండివి చాలా ఇష్టం అండి. క్రిస్పీగా ఉంటాయి, చాలా గుల్ల గుల్లగా వస్తాయి, చాలా టేస్ట్ ఉంటాయండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. ఓకే అండి, నేను ఈ పెద్ద గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నా అండి. ఇది నేను పిండి మిల్లు దగ్గరికి వెళ్ళి పట్టించుకొచ్చుకున్నదే అండి ఇది. నెక్స్ట్ రేషన్ బియ్యం అండి ఇది. మేము మళ్ళీ బీపీటీ బియ్యం అవి కావండి, రేషన్ బియ్యం ఇవి. ఈ గ్లాస్ ఇక పొగ వస్తుంది చూడండి. వేడి నీళ్ళు, బాగా మసిలిన వేడి నీళ్ళు మాత్రం పోస్తా అండి దీనికి. వామ, జీలకర్ర, నువ్వులు అండ్ కారం, ఉప్పు అండి. వేసుకుంటే అల్లం వేసుకోవచ్చు, మన ఫ్లేవర్కి మనకు ఇష్టం తగ్గట్టు వేసుకుంటా అంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు అండి. నేను కూడా కొంచెం వేస్తాను. ఇంకంతే అండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. తగినంత నూనె దీనికి, అంతే అండి, ఏవి అవసరం లేదండి దీనికి. నేను ఇప్పుడు దీనికి ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేస్తాను. ఓకే అండి, నువ్వులు టూ స్పూన్స్ వేస్తున్నా అండి. కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. జీలకర్ర అండ్ వామ కొంచెం నేను నలిచి వేస్తున్నా అండి వామని. వామ. నెక్స్ట్ వచ్చేసి కారం టూ స్పూన్స్ వేసినండి. ఉప్పు వన్ స్పూన్ అండి, అంతే. ఇవి మొత్తం ఇలా కలుపుకోవాలండి బాగా. బియ్యం పిండితో కూడా చాలా బాగుంటాయండి. వేడి నూనె కూడా కొంచెం వేస్తా అండి, ఒక స్పూను వేసేసి కలుపుతాను. బాగా ఆయిల్ కాగింది కదండి, అది కూడా ఇలా ఇలా రావాలండి మనకి. అది కూడా ఒక టూ స్పూన్స్ వేస్తున్నాండి. ఇలా కలుపుకోవాలి బాగా కొద్దిసేపు, అంతా పట్టాలి దీనికి. బాగా మసిలిన వేడి నీళ్ళు ఉంటాయి కదండి, అవి వేసి కలుపు. ఓకే అండి, నేను ఈ వేడి వాటరు కాగబెట్టి పెట్టుకున్నా కదండి, అవి పోస్తున్నాను. బాగా కాలుతున్నాయి నీళ్ళు. ఈ వేడి వాటరు పోసేసుకొని కలుపుకుంటున్నాండి. బాగా కాలుతుందని స్పూన్ పెట్టేయండి, చేయితో కలుపుతాను నేను మళ్ళీ. ఇదంతా కలవాలి కదా మళ్ళీ బాగా.
ఇంకోటి అండి, మీకు పికిల్స్, ఏ నాన్ వెజ్ పికిల్స్ కానీ వెజ్ పికిల్స్ కానీ అన్ని కూరగాయలతో కూడా నేను పచ్చళ్ళు పెడతా అండి. కారం పొడులు, మీకు జామాకు కారం పొడి, అది ఇంకోటి ఏంటంటే తమలపాకు కారం పొడి, మామూలు కారం పొడి, ఎల్లిపాయ కారం, ఫిష్ పికిల్, కాకరకాయ, అన్ని రకాల పచ్చళ్ళు పెడుతున్నామండి. మీకు కావాలి అంటే మా నెంబర్ కింద పెడతామండి, మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. మీకు ఎలాంటి రకం పికిల్స్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయండి. అప్పటికప్పుడు ఫ్రెష్గానే పెట్టించిస్తామండి మీకు. అన్నీ ఇంట్లో చేసినవి అండి. కారం దగ్గర నుంచి అన్నీ కూడా మేము ఏవి కూడా కొనుక్కరామండి. పసుపు దగ్గర నుంచి అన్నీ ఇంట్లో చేసుకునే ఇంగ్రీడియంట్స్ అండి. ఓకే అండి, మొత్తం ఇలా కలుపుకోవాలండి. కాలుతుంది కదా, ఒక నిమిషం ఆగుదాం. ఓకే అండి, మొత్తం పిండి ముద్దని ఇలా చేసేసుకున్నా. నేను ఇలా దీంట్లో పెట్టేస్తున్నా. ఒక చిన్న అప్ప ఫస్ట్ ఏం చేస్తాం, చేసేసి పక్కకు పెట్టేస్తా అండి. ఇది ఇప్పుడు మనం దాంట్లో అయినా ఒత్తుకోవచ్చు, లేదంటే మనం పేపర్ మీద కానీ ప్లేట్ మీద కానీ చిన్న చిన్న బిల్లలు కూడా ఒత్తుకోవచ్చు అండి. అది మన ఇష్టం, మనకి ఎలా ఒత్తాలనిపిస్తే అలా. ఇది ఫస్ట్ తీసి ఇక్కడ పెట్టేస్తున్నా అండి. మనం ఏది చేసినా ఫస్ట్ పెడతాం కదా అగ్నికి. ఇందులోనే డైరెక్ట్ ఒత్తుతున్నా అండి నేను. ఓకే అండి, ఇట్లనే అన్ని కొన్ని పేపర్ మీద కూడా నేను ప్లేట్లో కానీ ఒత్తి చూపిస్తా అండి, ఒక రెండు మూడు. ఓకే అండి, చూడండి ఇట్లా చిన్న చిన్నగా కూడా ఒత్తుకోవచ్చు అండి. మనకి పిల్లలు ఇట్లా వేస్ట్ చేస్తారు పెద్ద పెద్దగా ఒత్తుకుంటే అంటే, ఇలా చిన్న చిన్నగా కూడా ఇదిగోండి చూడండి, ఇలా ఇది ఒక సైజు ఉంది మనకి, ఇది ఒక సైజు ఉంది, ఇది ఒక సైజు ఉందండి. ఇదేమో నేను దాంట్లోనే పిండినా అండి. ఇగో గలగల సౌండ్ వస్తుంది చూడండి. ఒక టూ మినిట్స్ అయితే మంచిగా కాలుతాయండి. ఇవి తెల్లగా మంచిగా ఇలానే ఉంటాయండి. మంచి స్నాక్స్ ఎక్కడ లాంగ్ టూర్ వెళ్ళినా కూడా మనకు మంచిగా కూడా బాగుంటాయండి తినడానికి, టేస్టీగా. ఓకే అండి, చూడండి మంచి కాలినాయి చూడండి. చూస్తుంటేనైతే నాకు తినాలనిపిస్తుందండి. చాలా రోజులు అవుతుంది అసలు ఇంట్లో ఇట్లా స్నాక్స్ చేయక, పిల్లలు కూడా ఎవ్వరు లేరు కదా, అంత ఇంట్రెస్ట్ అనిపించట్లేదండి. చూడండి ఇగో ఇలా కొడితే గలగల సౌండ్ వస్తుంది చూడండి, అట్లా కాలినట్టు లెక్క మనకి. ఇలా ఇగో సౌండ్ వస్తుంది చూడండి. ఈ జస్ట్ బియ్యం పిండి అండి, ఎవరైనా తినొచ్చు మంచిగా. ఒక నాలుగైదు ఇట్లా ఒత్తేసుకున్నామంటే వర్షం వస్తున్నా మనకి సాయంత్రం పూట స్నాక్స్ టీ తాక్కుంటూ మంచిగా ఉంటుందండి. అయిపోయిందండి, తీసేస్తున్నా నేను. ఇంకా అవి మంచి పైకి తేలినాయి చూడండి కాలి.
పేపర్కి ఏమన్నా ఆయిల్ పీలుస్తుంది ఏమన్నా వేసినా కానీ కనీసం ఆయిల్ కూడా ఏం పీల్చలేదండి అసలు. నేను ఊరికే టిష్యూ పేపర్ వేసా, ఏమన్నా ఆయిల్ గిట్లా ఉంటే దాన్ని పీల్చేస్తుంది, కానీ ఆయిల్ అసలు పట్టలే పేపర్కి కూడా. దీంట్లో కొంతమంది వెన్న అది కూడా వేసుకుంటారండి. కాకపోతే కొంచెం ఎక్కువ డేస్ ఉన్నాయి అనుకోండి, కొంచెం స్మెల్ లాగా వస్తుంది. మనకు అసలు వెన్న వేయకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి బియ్యం పిండి మురుకులు. మనం చాలా బాగుంటాయి. ఓకే అండి, టేస్ట్ చేద్దాం. ఏమంటారు, మేమైతే కారు చుట్లు అంటామండి, చేబిల్లలు అంటారు, మురుకులు అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా అంటారండి. మా సైడ్ అయితే మేము కారు చుట్లు అంటామండి. ఇవి టేస్ట్ చేద్దాం బియ్యం పిండి కార చుట్లు. చూడండి, తుంపితే కూడా మీకు ఎలా సౌండ్ వస్తుందో చూసారా? సౌండ్ ఎలా వస్తుందో చూడండి, ఎంత సౌండ్ వస్తుందో మనకి. జస్ట్ బియ్యం పిండి, నేను ఇందులో ఏమీ లేదండి. వేడి నీళ్ళు, కొంచెం కాగిన నూనె, బాగా మరిగిన తర్వాత నూనె బాగా హీట్ చేసిన వాటర్, అంతే అండి. దీంట్లో నువ్వులు, జీలకర్ర, వామ, కారం, ఉప్పు, యాస్టీజ్ అన్ని మన ఇంట్లో ఉండేయండి. వేరే అయితే ఏ ఇంగ్రీడియంట్ లేదండి. చూడండి, మళ్ళీ నమ్ములుతున్నాయి చూడండి. చూడండి సౌండ్ ఎంత బాగా వస్తుందో, ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయో. ఓకే అండి, thank you అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మన బియ్యం పిండి కారచుట్లు అండి. Thank you, bye bye.